కాగా ఎవడైనా క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము. యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టాడు అన్నదానికి నువ్వు తెలుసుకొని గ్రహించి నీవు ఆయనలో నూతనంగా జన్మించావు. ఈ భూమి మీద ఉన్నటువంటి తల్లిదండ్రులకు జన్మించినటువంటి నీ జీవితంలో ఒక కొత్త అనుభవం, ఒక అద్భుతమైన అనుభవం, ఆశ్చర్యకరమైన అనుభవం, ప్రేమ, శక్తి, సంతోష, సమాధానాలతో నిండిన అనుభవం ఈరోజు నీవు క్రీస్తులో నూతనంగా జన్మించి ఉన్నావు. గట్టిగా హల్లెలూయా చెప్దామండి. యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టడము అన్నటువంటి దాని ఫలమే నువ్వు ఈరోజు ఆయనలో జన్మించడము. హల్లెలూయా. నువ్వు బాగుపడతావా లేదా, దీవించబడతావా లేదా, పరిశుద్ధంగా జీవిస్తావా లేదా, మరి జయిస్తావా లేదా, ఉద్యోగం వస్తుందా రాదా, వివాహం అవుతుందా అవదా, గర్భఫలం ఉంటుందా ఉండదా, డబ్బులు వస్తాయా రావా, ఆస్తులు పోగొట్టుకుంటామా సంపాదించుకుంటామా, ఇన్ని ప్రశ్నలకు ఎన్నో జవాబులు లేవు. ఒకే ఒక జవాబు ఏంటంటే you are born again, నువ్వు తిరిగి జన్మించి ఉన్నావు. హల్లెలూయా. ఇంతకుముందు నువ్వు జన్మించిన జన్మ లిమిటెడ్ అనమాట. నీ తల్లిదండ్రులకు నువ్వు జన్మించిన జన్మలో ఆ తల్లిదండ్రులు ఏం కలిగి ఉంటారో అది నీకు ఇచ్చారు. కానీ ఈరోజు నువ్వు క్రీస్తునందు నూతనంగా జన్మించి ఉండగా నీవు అసాధారణమైన దేవునికి వారసునివి, వారసురాలు అయిపోయావు. సమృద్ధి జీవమునకు నువ్వు వారసునివి, వారసురాలు అయిపోయావు. అత్యధిక జయమునకు నీవు వారసునివి, వారసురాలు అయిపోయావు. దేవుడు ఏమైతే కలిగి ఉన్నాడో, దేవుడు ఏమైతే ఉన్నాడో వాటన్నిటికీ నువ్వు వారసునివి, వారసురాలువు అయిపోయావు. కాబట్టి నీ ప్రతి శోధనకు, నీ ప్రతి ఇబ్బందికి, నీ ప్రతి బలహీనతకు, నీ ప్రతి పడిపోయే స్థితికి, నువ్వు దుఃఖపడే స్థితికి, నువ్వు ఎదుర్కొనేటువంటి ప్రతి గొల్యాతకు, నువ్వు ఎదుర్కొనే ఎర్ర సముద్రముకు, నువ్వు ఎదుర్కొనేటువంటి ప్రతి నిర్జీవానికి ఒకటే ఆన్సర్ ఏంటంటే, నేను క్రీస్తులో తిరిగి జన్మించి ఉన్నాను. ప్రశ్నలు అనేకంగా ఉంటాయి, కానీ నీ క్రైస్తవ జీవితంలో ఒకే ఒక ఆన్సర్, అదేంటంటే క్రీస్తునందు నేను నూతనంగా జన్మించి ఉన్నాను. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.